అంటే వీళ్ళు ఏంటంటే ఈయన బాగా టెక్నికల్గా మంచి ఎక్స్పర్ట్. ఏంటంటే ఆన్ స్క్రీన్ కూర్చుని చక్కగా కొట్టగలడు, పీపీటీ చేస్తాడు, కీబోర్డ్ సరే అన్నమాట.
హ్మ్. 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 అంతా కీబోర్డ్ సర్వే ఏమో. <chuckles> ఆ!
ఈయనకున్న ఫీలింగ్ అంతా అందులో రాసేస్తాడు. ఈయన పేపర్లు చదువుతాడు బాగా, ఆ పేపర్లలో ఉన్న నాలెడ్జ్ అంతా ఇక్కడ వాడతాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈయనకి దాంట్లో ఏంటంటే అట్లాగే రెండింటినీ కలిపి చేసుకుంటే బాగానే ఉంటుంది.
అవును.
సర్వే అనకూడదు, ఎనాలిసిస్ చెప్పేసేస్తే బాగానే ఉంటుంది, ఎనలిస్ట్గా బాగానే ఉంటుంది.
హ్మ్. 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 అది అనాలిసిస్ చెప్పాలి.
ఎందుకంటే అంత డెప్త్గా ఎనాలిసిస్ చేస్తాడు ఆయన అభిప్రాయం, అంతవరకు బాగానే ఉంటుంది.
హ్మ్. అంటే ఆయన అభిప్రాయం. ఆయన విశ్లేషణ. హ్మ్. హ్మ్.
సర్వే అంటాడు.
అదే కదా! హ్మ్.
సర్వే అనటం వల్లే, సర్వే అంటే ఏంటి, నువ్వు ఫీల్డ్లో చేయాల్సినటువంటి ఇష్యూ, దాన్ని చేసేసినటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1,00,000 శాంపుల్స్ తీయాలంటే 1,00,000 ఇంటూ 100 రూపాయలు వేసుకోండి, 100 లక్షలు.
హ్మ్. హ్మ్.
అంత డబ్బులు వీళ్ళకి ఎక్కడుంది, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఏం చేస్తున్నారు, నిజంగా అంత జరుగుతుందా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈ సర్వే పాయింట్స్ నువ్వు 100 సర్వేలు 100 పాయింట్లు పెట్టు, భావోద్వేగం అనేటటువంటిది డిఫరెంట్ అక్కడ, సింపుల్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నితీష్ కుమార్ మీదన డౌన్ ట్రెండ్ అనేటటువంటిది లాస్ట్ 2 ఎలక్షన్స్లోనే కనబడిపోయింది అక్కడ.
హ్మ్.
సుదీర్ఘకాలం పాటు అతన్ని చూస్తూ వచ్చారు. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే బీహారు మనం యుక్త వయసులో ఉన్నటువంటి సందర్భంలో కాలేజీలో చదివేటటువంటి రోజుల్లో లాలూ తప్పించి అసలు అక్కడ ఎవడు గెలవడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ లాలూ ప్రసాద్ పరిపాలన గురించి మనకు వాళ్ళది మన తెలుగు సినిమాలు కూడా వచ్చినాయి చూడండి, లేదా మన పోలీసులు కూడా చెబుతారు బీహార్ గ్యాంగులు తుపాకులు పట్టుకు రావడాలు, కాల్చేయడాలు, వెళ్ళిపోవడాలు, అరాచకమే నడిచేది.
హ్మ్. హ్మ్. అవును.
ఈవెన్ అక్కడ కూడా.
హ్మ్.